ఉండు ఉండు, లైవ్ తీసుకుంటాను.
చెప్పండి.
ఓకేనా?
Okay sir. మీరు చెప్పండి సార్, పర్లేదు.
నమస్కారం. పత్రికా సమావేశానికి ఇచ్చేసిన విలేకరులందరికీ నమస్కారం. ముఖ్యంగా నిన్న జరిగిన సంఘటన గురించి నకిలీ అక్రమ మద్యం తయారీ రాకెట్ని నిన్న సాయంత్రం 8 గంటలకు మన డైరెక్టర్ గారికి రాబడిన సమాచారం మేరకు ఏసీ గారి ఆధ్వర్యంలో, డిపిఓ అన్నమయ్య ఆధ్వర్యంలో స్పెషల్ టీమ్స్ దాడులు నిర్వహించి ఇది కదిరినాయన కోట గ్రామంలో ఒక షెడ్ దగ్గర దాడులు నిర్వహించగా వాళ్ళకి వచ్చిన సమాచారం మేరకు టీంతో పాటు విఆర్ఓ అండ్ కొంతమంది మధ్యవర్తులు కూడా చేర్చడం జరిగింది. ఈ విధంగా ఈ అన్ని టీంలకి ఒక అక్రమ మద్యం రాకెట్ ని గుర్తించడం జరిగింది ఒక షెడ్లో. ఈ షెడ్లో సీజ్ చేసిన వివరాలు, స్పిరిట్ తయారు స్పిరిట్తో కూడిన క్యాన్లు 35 ఉన్నవి. ఈ ఒక్కొక్క క్యాన్ 35 లీటర్లు వెరసి మొత్తం 1050 లీటర్ల స్పిరిట్. అక్రమ మద్యం తయారు చేసిన అక్రమ మద్యం క్యాన్లు 42 క్యాన్లు ఉన్నవి. ఇవి ఒక్కొక్క క్యాన్ 35 లీటర్ల సామర్థ్యంతో ఉన్నవి. మొత్తం 1470 లీటర్ల ఇలిసిట్ లిక్కర్ ఆల్రెడీ తయారు చేసి ప్రిపేర్డ్ ఉన్నది. తర్వాత ఇలిసిట్ బాక్సెస్ ఆల్రెడీ తయారు చేసి ప్యాక్ చేసి రెడీ ఫర్ డిస్ట్రిబ్యూషన్ 421 బాక్సులు ఉన్నవి. ఈ ఒక్కొక్క బాక్స్లో 48 బాటిల్స్ నింపబడి ఉన్నవి. దీని ప్రకారం మొత్తం 20,208 బాటిల్స్ అక్రమ మద్యం బాటిల్స్ ఉన్నవి. ఇంకా ఎంటీ క్యాన్స్, ఈ అక్రమ మద్యం తయారు చేయడానికి ఉపయోగించే ఎంటీ క్యాన్స్, ఎంటీ క్యాప్స్ 4000 క్యాప్స్ రెడీగా ఉన్నవి. ఇంకా ఎంటీ బాటిల్స్ 12,000 బాటిల్స్ ఎంటీ ఉన్నవి. ఎంటీ క్యాన్స్ 70 ఉన్నవి. అంటే ఆల్రెడీ అప్పటికే ఆ ప్రాసెస్ కంప్లీట్ చేసినవి. ఇవి ఒక్కొక్కటి మొత్తం 70 క్యాన్లు 31 లీటర్ల కెపాసిటీతో ఉన్నవి. క్యాప్ సీలింగ్ మిషన్స్, ఆ బాటిల్లో లిక్కర్ నింపిన తర్వాత ఆ బాటిల్ని ఒక క్యాప్ పెడతారు. ఆ క్యాప్ని సీల్ చేయడానికి వీలుగా ఒక 3 మెషిన్స్ ఉన్నవి. రెండేమో మాన్యువల్గా క్లోజ్ చేయడానికి క్యాప్తో, ఒకటేమో సెమీ ఆటోమేటిక్. అదేవిధంగా ఫేక్ లేబుల్స్ మొత్తం రాయల్ ల్యాన్సర్ లిక్కర్ సంబంధించి MRP 99 rupees సంబంధించి ఒక 10,800 ఉన్నవి లేబుల్స్. ఓల్డ్ అడ్మిరల్ MRP 130 సంబంధించి 1200 లేబుల్స్ ఉన్నవి. Kerala malt whisky MRP 99 rupees సంబంధించి 486 లేబుల్స్ ఉన్నవి. ఇవే కాకుండా హీల్స్ ఉన్నాయి, ఫేక్ హీల్స్ ఉన్నవి 4 రోల్స్ ఉన్నాయి. ఆ రోల్స్ మొత్తం 4000 రోల్స్ ఉన్నవి. ఇవే కాకుండా ఒక డిస్టిల్ వాటర్ ప్లాంటు, ఒక ఎస్ఎస్ ట్యాంకు, ఒక ఎలక్ట్రిక్ మోటారు, దీంతోపాటు 3 వెహికల్స్ని సీజ్ చేయడం జరిగింది. బడా దోస్త్ ఒకటి, స్కూటీ ఒకటి, టీవీఎస్ ఎక్సెల్ ఒకటి. దీంతోపాటు ఈ కేసులో ఇప్పటివరకు అరెస్ట్ చేసిన వివరాలు మొత్తం 10 మంది అరెస్ట్ అయ్యారు. ఇంకా నలుగురిని అరెస్ట్ చేయాల్సి ఉంది. నలుగురు కోసం 4 టీములను వేసి వీళ్ళని గాలించడం జరుగుతుంది. దొరికిన వెంటనే అరెస్ట్ చేసి ఫర్దర్ వివరాలు వారి దగ్గర నుంచి రాబట్టడం జరుగుతుంది. ఈ ముద్రాల పేరు
సార్, ఇప్పటి వరకు ఎవరెవరిని అరెస్ట్ చేశారు సార్ వాళ్ళు?
ఇప్పటివరకు అరెస్ట్ చేసిన వివరాలు హాజీ బాలరాజు, మణిమారన్ తమిళనాడు, అనంతన్ తమిళనాడు, సూర్య తమిళనాడు, వెంకటేశన్ సురేష్ తమిళనాడు, మిథున్ ఒరిస్సా, అంతదాస్ ఒరిస్సా, కట్టా సురేంద్ర నాయుడు ఆంధ్ర వైన్స్ లైసెన్స్ ఈయన కూడా అరెస్ట్ అయ్యారు. నాగరాజు బెల్ట్ షాప్ ఓనర్. 10 మంది అరెస్ట్ అయ్యారు. నలుగురు ఇంకా మిగిలి ఉన్నారు. ఈ మిగిలిన నలుగురిలో జనార్దన్ రావు ఒకరు అరెస్ట్ అవ్వాలి, కట్టా రాజేష్ ఒకరు అరెస్ట్ అవ్వాలి, కొడాలి శ్రీనివాసరావు ఒకరు అరెస్ట్ అవ్వాలి, టి రాజేష్ ఒకరు అరెస్ట్ అవ్వాలి. వీళ్ళ కోసం టీమ్స్ని, స్పెషల్ టీమ్స్ని ఫామ్ చేసి ఎక్కడున్నారో అక్కడ జిల్లాల కన్సర్న్ అధికారులతో మాట్లాడడం జరిగింది. వాళ్ళని త్వరలో అరెస్ట్ చేస్తాం.